ఈరోజు సంక్రాంతి రేపనగా బత్తుల బలరామకృష్ణ గారు ఈ ముగ్గుల పోటీ పెట్టడం, అందులోనే ఎంతో హిస్టరికల్ ప్లేసు ఈ స్థలం కస్తూర్బా ఆశ్రమం. మహాత్మా గాంధీ గారు 2 సార్లు ఇక్కడికి వచ్చి విజిట్ చేసిన గ్రామం కాబట్టి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ కూర్చున్న పెద్దలు అజయ్ గారికి, అలాగే బలరామకృష్ణ గారు అల్లుడు గారైన యానవ వారికి, పవన్ గారికి, ఇక్కడికి వచ్చేసిన మహిళా సోదరి సోదరులందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఇంచేతంటే ఈవేళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టారంటే రాబోయే రోజుల్లో బత్తులు గారు అవనివ్వండి, బొట్టు గారు అవనివ్వండి, ఎవరైనా సరే పార్టీ టికెట్ ఎవరికి వస్తే వాళ్ళకి అత్యంత మెజార్టీ అంటే 50,000 మెజార్టీతో రప్పిస్తారని మీకు కోరుకుంటున్నాను. ఇంచేతంటే మారిపోయింది, రాష్ట్రం అంతా మారింది, మనం మారదాం తప్పనిసరిగా. ఇందులో ఎవరికి వచ్చినా మీరు కసిగా పనిచేయండి. టికెట్ అనేది అధిష్టానం చూసుకుంటుంది, మన చేతుల్లో లేదు. మీరు దయచేసి అందరూ కూడా ఈ జనసేన తెలుగుదేశం పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా పొత్తుల్లో ఒక 20 రోజుల్లో డిసైడ్ అవుద్ది, ఎవరికి టికెట్ వస్తుందని డిసైడ్ అవుద్ది, 20 రోజుల్లో డిసైడ్ అవుద్ది. దయచేసి ఈ ప్రేమంతా కూడా ఈ కలయికని రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం చేయాలని, రాజానగరం నియోజకవర్గంలో అత్యంత మెజార్టీతో నెగ్గించాలని ఈ మహిళల్ని, ఇక్కడ వచ్చిన పవన్ కళ్యాణ్ అభిమానుల్ని, తెలుగుదేశం అభిమానుల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉందండి. ఇంతమందిలో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంటే నమ్మలేకపోతున్నాను. ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేసింది. ఇక్కడ ఉన్న అందరికీ కూడా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ మంచి పాలన త్వరలో రావాలని కోరుకుంటున్నాను. జై జనసేన.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై జనసేన. నాకు ఈ బహుమతి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం కస్తూర్బా గాంధీ ఆశ్రమంలో బత్తుల బలరామకృష్ణ గారు, శ్రీమతి వెంకటలక్ష్మి గారు చేపట్టినటువంటి ఈ యొక్క ముగ్గుల పోటీకి విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
పవన్ కళ్యాణ్ గారు యువతతో పాటు మహిళలకు కూడా చాలా పెద్ద పీఠం వేయబోతున్నారు. ఆ మేనిఫెస్టోలో కూడా అది ఒక చక్కని పాయింట్ కూడా మన కోసం ఆయన ఎంచుకోవడం జరిగింది. ఇకపోతే మహిళలు రాజకీయాల్లోని సంస్కృతం సాంప్రదాయాలతో పాటు ప్రేమను పంచడంలో కూడా వారిని మించిన వారు ఇంకెవరు ఉండరని బత్తుల బలరామకృష్ణ గారు ఎప్పుడు కూడా నాకు చెప్తూ ఉంటారు. ఆయన ఆరాధించే ఇష్ట దైవం అమ్మవారు. అలాగే మహిళలను కూడా ఎప్పుడు సమానంగా ఆయన ఎప్పుడు చూస్తూ ఉంటారు. ఆయనకి కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అయితే ఈ యొక్క కార్యక్రమం కోసం మేము మాట్లాడుకున్న తర్వాత మా బలరామకృష్ణ గారు నేను అడగడం జరిగింది, ఏమిస్తే బాగుంటుందండి, ఎలా కండక్ట్ చేస్తే బాగుంటుందండి అని. ఆయన చెప్పారు, మహిళలు ఎక్కువగా ఇష్టపడేది బంగారాన్నే, సో వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా బంగారమే పెడదాం అని చెప్పేసి చెప్పారు. అయితే అలాగే ఫస్ట్గా విన్ అయిన వాళ్ళకి 8 గ్రాముల బంగారం, సెకండ్ విన్ అయిన వాళ్ళకి 5 గ్రాముల బంగారం, థర్డ్ విన్నర్కి 3 గ్రాముల బంగారం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ విన్నర్ లోజర్ అనేది గెలిచిన వారు ఓడిపోయిన వారు అనేది విభేదం లేకుండా ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ఎలా జరిగింది అని మీరు దీనికే చాలా ఆనందంగా ఉంది నాకు. వచ్చే సంవత్సరం 200 మందితో కాదు 2000 మందితో చేసుకుందాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మహిళలందరూ కూడా ఈ ముగ్గులు వేసిన తర్వాత నేను వెళ్ళి పర్యవేక్షించాను, చూశాను మొత్తం అన్ని కూడా. వాళ్ళ లోపల జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి మీద ఎంత ప్రేమ పెంచుకున్నారో వాళ్ళు వేసిన ముగ్గులు చూస్తే అర్థమవుతుంది. ఈ రోజు ఎంత చక్కగా అలాంటి ముగ్గులు వేశారో రేపు అదే ప్రేమ అదే నమ్మకం జనసేన తెలుగుదేశం ప్రభుత్వం మీద పెట్టుకుని మీరు 2024 వచ్చే ఎన్నికల్లో మీ ప్రేమ అంతా కూడా ఓటుపై వేసి చూపిస్తారని చెప్పి నమ్మకంతో ఇక్కడ నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.